ఎవరైతే చదువుకోవడానికి ఆకలితో ఫీజులు కట్టలేక, పుస్తకాలు కొనుక్కోలేక, యూనిఫామ్ లేక బాధపడే పిల్లలందరి కోసం పేద విద్యార్థులందరినీ సేకరించి వాళ్ళకి చదువు చెప్పాలనే ఉద్దేశంతో ఒక వంద రూపాయలతో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నేను ఈ గుడ్ షెఫర్డ్ residential school start చేశాను. దాదాపుగా ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో ముప్పై మూడు వేల మందికి చదువు చెప్పాను. ఒక జర్నలిస్ట్గా పనిచేస్తూ కూడా దాని నీడ కూడా ఈ సంస్థ మీద పడకుండా మరి నాకున్న జీతంతోనే నూట అరవై రూపాయల శాలరీతో ఆంధ్రజ్యోతిలో ఎయిటీ సెవెన్లో జాయిన్ అయ్యాను. మరి నలభై వేల యాభై వేల శాలరీతో వార్తలో పనిచేశాను. అన్ని సంవత్సరాలు కూడా పిల్లల్ని చదువు చెప్పి మరి యూనిఫామ్ లేని వాళ్ళకి యూనిఫామ్ ఇప్పించి, తిండి లేని వాళ్ళకి తిండి పెట్టి అనేక కష్టాలు అనుభవిస్తూ నేను అనుకున్న ఈ యొక్క ధ్యేయాన్ని సాధించాను. మరి అందరూ ప్రభుత్వం మీద ఆధారపడితే చాలా కష్టమైన పని కాబట్టి నా వంతు కర్తవ్యంగా ఒక పౌరుడిగా, ఒక జర్నలిస్ట్గా బాధ్యతాయుతంగా ఈ సమాజానికి ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో మరి నా యొక్క ఎక్కడ ప్రచారం చేసుకోకుండా నా పని నేను చేసుకుంటూ అనేక మందికి సహాయం చేశాను. ప్రతి సంవత్సరం ఈ విధంగా క్రిస్మస్ నిర్వహించి మరి అనేక మంది పేదలకి కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం క్రిస్మస్ అందరూ క్రైస్తవులు ఇరవై ఐదున డిసెంబర్ ఇరవై ఐదున జరుపుకుంటారు కాబట్టి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన అందరికీ అనుకూలంగా మరొకసారి క్రిస్మస్ చేస్తాము. డిసెంబర్ ఇరవై నాలుగున పిల్లలకి సహాయం చేసేవాళ్ళు, పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, బట్టలు ఇచ్చేవాళ్ళు అందరినీ స్పాన్సర్స్ని పిలిచి ఇక్కడ మేము నిర్వహిస్తుంటాము. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఓపికతో ఇంతసేపు వచ్చిన అతిథులందరికీ, అలాగే మీడియా పత్రికా రంగాల వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియ. చిన్నతనంలో అంటే నా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పేద పిల్లలు రోడ్డు మీద, రోడ్ సైడ్లో రాళ్ళు కొట్టేవాళ్ళు, ఫుట్పాత్ పేమెంట్ మీద ఉండేవాళ్ళు. మరి ఒక కాన్వెంట్ బస్ ఆగి అందులో నుంచి యూనిఫామ్ టక్కు టై వేసుకుని దిగిన పిల్లల్ని చూసి మేము కూడా ఇప్పటి ఎప్పటికైనా ఇలా అవగలమా, చదవగలమా అనే చిన్నపిల్లల, పేద పిల్లల చూపులు నాకు కన్నీళ్లు తెప్పించాయి. అప్పుడు నేను అనుకున్నాను, అందరూ కూడా మరి కాన్వెంట్ విద్య అభ్యసించాలి, అందరికీ కూడా కాన్వెంట్ విద్య చేరువ చేయాలన్న ఉద్దేశంతో నేనే ఒక పాఠశాలని ప్రారంభించి మరి యూనిఫామ్ ఒక Lions Club, Rotary Club, Vasavi Club ఇట్లా ఉన్న వాళ్ళతోటి, అందరి పెద్దలతోటి ఆ, సంప్రదించి వాళ్ళకి బట్టలు, అట్లనే షోరూమ్స్ కొంత కొంతమందిని వసుంధర సుమంగళి అనే షోరూమ్ వాళ్ళని నేను సంప్రదించి ప్రతి సంవత్సరం పిల్లలకి యూనిఫామ్స్తో పాటు పుస్తకాలు, బట్టలు అన్నీ ఇప్పించి కాన్వెంట్ దర్జాగా కాన్వెంట్ చదువుకునే విధంగా తయారు చేశాము. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు పాటు స్కూల్ రన్ చేశాను. ఆ తర్వాత మరి ఇక రెసిడెన్షియల్ విద్యా విద్యా సం- పద్ధతి నేను కూడా ఒక స్కూల్ స్టార్ట్ చేసి కొనసాగిస్తున్నాము. ఈ అబ్దుల్లాపూర్ మెట్లో ఇది మేము వచ్చి ఇరవై ఐదో సంవత్సరము. నేను అంతకుముందు ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో మరి మిగతా- మిగతా సంవత్సరాలు రన్ చేశాను. ఇది ఈ సంవత్సరం నలభై సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి మార్గంలో ఏదో ఒక జాబ్ చేస్తూ మరి డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు కూడా చేస్తున్నారు. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ అయ్యారు, కొంతమంది లాయర్స్ అయ్యారు, కొంతమంది డాక్టర్స్ అయ్యారు, కొంతమంది విదేశాల్లో ఉన్నారు. అందరూ కూడా మరి ప్రతి సంవత్సరం క్రిస్మస్ సమయంలో కొంతమంది పిల్లలు అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ మళ్ళీ గడుపుకుంటారు. కొంచెం జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళు సంవత్సరంలో మాకు రైస్ కానీ అవి కానీ ఇవి కానీ సహాయం చేస్తూ ఉంటారు. మాకు పిల్లలకి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి, దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఆ, ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న షిరిడి సాయినాథ్, ద్వారకా సాయినాథ్ ఆలయం వాళ్ళు, వాళ్ళ సంబంధించిన ట్రస్టీలు పిల్లలకి నెలకు సరిపడా మరి టిఫిన్ మెటీరియల్ పంపిస్తున్నారు. అలాగే రామోజీ ఫిలిం సిటీ వారు ఆ, మాకు నూట యాభై మందికి ప్రతిరోజు లంచ్ పంపిస్తున్నారు. ఇది గత రెండున్నర సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అలాగే ఇంకా ఇక్కడ మా గురించి తెలిసిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సహాయం చేస్తున్నారు. మరి బర్త్డేలు జరుపుకోవడం కానీ, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకోవడం ద్వారా, మరి వాళ్ళు పిల్లలకి స్పెషల్ మీల్స్ పెట్టడం ద్వారా, గ్రాసరీస్ అవి ఇవి చేయడం ద్వారా, అలాగే అనేక మంది చర్చిలు మరి క్రిస్మస్ టైంలో మమ్మల్ని పిలిచి మరి మా పిల్లలకి కావాల్సిన సహాయం చేస్తుంటారు. మాకు మేము ఎవరిని కూడా నేను సోషల్ మీడియాలో కానీ ఇంకా దేని ద్వారా కూడా నేను ఎవరిని అభ్యర్థించను. ఎందుకంటే మీరు ఇక్కడ ఒకసారి రండి, మా దర్శించండి, పిల్లల్ని చూడండి, మీకు ఏదన్నా అనిపిస్తే అది మీరు చేయండి అని మేము చెప్తుంటాము. సో మా అడ్రస్ వచ్చేసి అబ్దుల్లాపూర్మెట్ విలేజ్, ఆ, రామోజీ ఫిలిం సిటీ దగ్గర, గుడ్ షెఫర్డ్ undivided family. Undivided family అని ఎందుకన్నామంటే ఇది ఒక ఆ, అవి అవిభక్త కుటుంబం అన్నమాట. మాది ఒక ఉమ్మడి కుటుంబం. మా నేను, మా భార్య, మా పిల్లలు ఇద్దరు బా- అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు కోడళ్ళు, అందరం కలిసి మా- మా పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదువుకున్నారు. వాళ్ళే చదువు చెప్తారు. మేమే వాళ్ళకి స్నానాలు అన్నీ చేపిస్తాము, మేమే వంటలు వండుతాము, మేమే కుటుంబ సభ్యులమే అన్నీ చేస్తాం. మాకు వర్కర్స్, వాచ్మెన్స్ ఎవరు ఉండరు. అలాగే నిధులు కూడా ఏమి ప్రభుత్వం నుంచి కానీ పార్టీ నుంచి కానీ లేవు.
మేమంతరం పార్ట్ టైం పని చేసుకొని మాకు వచ్చిన డబ్బులే ఈ నలభై సంవత్సరాలుగా మేము ఖర్చు చేసి సమాజానికి ఉపయోగపడేలా పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాం. ఈ అనేక ప్రదేశాల్లో రెంట్కి ఉండి అనేక బాధలు పడి వాళ్ళు ఖాళీ చేయమని మరి దౌర్జన్యం చేసినప్పుడు మేము ఆ, మంచు లక్ష్మి గారు మమ్మల్ని సంప్రదించి ఆ మేము సైతం అనే కార్యక్రమం ద్వారా రామ్ చరణ్ పిలిచి మరి కార్యక్రమం పెట్టినప్పుడు ఆ షో చూసి కరీంనగర్ నుంచి పెంచల భాస్కర్ రావు గారు, శిరీష గారు వాళ్ళ కుటుంబం వచ్చి ఇక్కడ ల్యాండ్ కొని కోటి రూపాయలతోటి, మరో కోటి రూపాయలతోని బిల్డింగ్ కట్టించి మీరు ఇంకా బాధలు పడొద్దు, మీరు ఎంతకాలం ఉంటే అంతకాలం ఉండండి అని చెప్పి ఈ బిల్డింగ్ కట్టించారు. ఆ- ఆ విధంగా మేము ముందుకు ఆ బిల్డింగ్ లో ఉంటూ మేము కూడా ఇందులోనే.